హలో అండి, మన రాజమండ్రి జియన్ రోడ్లో ఉన్నటువంటి భాను టెక్స్టైల్స్లో మీ అందరూ కూడా లో బడ్జెట్లో ఫ్యాన్సీ శారీస్ అడిగారు కదా. లో బడ్జెట్లో అండి, కానీ ఫ్యాన్సీ శారీస్ మాత్రం ప్రీమియంగా ఉన్నాయి. అలాంటి కలెక్షన్తో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సింగిల్ శారీ కూడా మీకు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ ఇస్తారు. కాకపోతే shipping charges extra. Quality next లెవెల్లో ఉంది, కాస్ట్ మాత్రం మన బడ్జెట్లో ఉంది. అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. హాయ్ అండి, నమస్తే, welcome back to our channel accha Telugu Aadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మనం భాను టెక్స్టైల్స్ లో ఉన్నాము. ప్రజెంట్ ఫెస్టివల్ సీజన్ కాబట్టి అందరూ ఓన్లీ కాటన్ సేమే కాకుండా పార్టీవేర్ శారీస్ కూడా అడుగుతున్నారు కదా. అవి కూడా చాలా చాలా ప్రీమియం క్వాలిటీ, చాలా తక్కువ బడ్జెట్ లో. ఇవి చూడండి, సింపుల్ గా చెప్తున్నాం. మనకి మహేశ్వరి సిల్క్స్ మీ అందరికీ తెలుసు. ఇంత కలర్ కాంబినేషన్, ఇంత డిజైన్స్ మనకి బయట మార్కెట్ లో దొరకవు. కానీ ఇక్కడ ప్రైస్ విన్నారంటే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. ఈ ప్రైస్ తెలుసుకోవాలంటే ఖచ్చితంగా వీడియో చివరి వరకు చూడాల్సిందే. ప్రజెంట్ ఈ వీడియోలో మనకి ఫెస్టివల్ కలెక్షన్ చూపిస్తున్నాం, దాన్ని మిస్ అవ్వకుండా చూడండి. ఇక్కడ సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. మీకు హోల్సేల్ మార్కెట్ కూడా హోల్సేల్ లో కూడా చేస్తారు కాబట్టి మీకు బల్క్ క్వాంటిటీ కావాలన్నా సరే ఎంత దూరమైనా ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఇస్తారు. కాకపోతే షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా అండి. ఇది ఎందుకు ప్రతిసారి చెప్తున్నామంటే దీని గురించి కూడా జనాలు కాంట్రవర్సీ చేసుకుంటారు. ఆ అవకాశం లేకుండా మేము ముందే చెప్పేస్తున్నాం. సార్ నమస్తే, ఈ వీడియో గురించి ఒక సింపుల్ గా 2 మినిట్స్,
నమస్తే అమ్మా. ఈసారి వీడియో అంతా కూడా ఫ్యాన్సీలు కాటన్లు రెండు రకాలు చేసామండి. రెండు కూడా చాలా ఎక్స్ట్రాడినరీ ఉన్నాయి. ఒక్కసారి మీరు వీడియో పూర్తిగా ప్రతిదీ కూడా పూర్తిగా చూడండి. కంటెంట్ ఏంటన్నది తెలియాలి కదండి మనకి. అది ఏదో డిజైన్ స్కిప్ చేసి స్కిప్ చేసి కాకుండా మీరు ప్రతిదీ కూడా పూర్తిగా చూడండి. చాలా వెరైటీ ఉంది మేడం గారు, అస్సలు మిస్ అవ్వద్దు.
అస్సలు మిస్ అవ్వద్దు. సింగిల్ శారీ కూడా ఇస్తామంటున్నారు కదా అన్న క్వశ్చన్ కూడా చాలా మందికి వస్తుందండి. హోల్సేల్ లో ఇచ్చే వాళ్ళకి బల్క్ పంపుతారు, సింగిల్ శారీ కావాలంటే అలా కూడా ఇస్తారు. అంతే సింపుల్, ఇందులో లాజిక్ అంతే. మీకు కాటన్ శారీస్ మాత్రమే కానీ ఇంకా చాలా ఉంటాయి. వీడియో చివరి వరకు చూస్తే ఏమేమి ఉన్నాయి అనేది కూడా క్లియర్ గా చెప్పేసాం. Thank you sir.
okay, నమస్తే. నమస్తే మేడం. ఇది చూడండి మహేశ్వరి, ఇది లాస్ట్ వీడియోలు కూడా చేసాం. ఇందులో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. మీకు అసలు సూపర్ అంటే సూపర్ సేల్. ప్రస్తుతం ఎట్ ప్రజెంట్ సేల్ అంతా కూడా దీనిదే.
ఈ శారీ మనం తమ్నేల్ మీద పెట్టాం సార్. ఇదే చీర కావాలని చాలా మంది అడిగారు.
చాలా మంది అడిగారండి. దీని బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది చూడండి. బ్లౌజ్ వచ్చి ఈ విధంగా వస్తుంది మేడం.
సూపర్,
ఈ ఫీల్ అంటారా, ఫాలిన్ మెటీరియల్ ఎంత బాగుంటుందో అసలు, చాలా బాగుంటుంది అన్నమాట.
కానీ కలర్ చాలా నీట్ గా క్లాసీగా ఉంది.
చాలా క్లాసీగా ఉంటుందండి ఇది. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా వచ్చినాయండి ఈసారి. ఇందులో మనకి నెంబర్ ఆఫ్ వెరైటీస్ అండి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఏమండి. దీని కాస్ట్ కూడా చెప్తాను మేడం గారు. దీని కాస్ట్ వచ్చి మనకి 1447 లెస్ పోను 1230, 1230 రూపాయలు అండి. ఇందులో చూడండి, ఇందులో మనకి ఇంకో 200 రూపాయలు తక్కువలో కూడా ఉందండి. క్వాలిటీ అది ఏమైందంటే ఇలా ఇడిపోతుందమ్మా, ఇలా ఇడిపోతుంది, ఇక్కడ ఇలా ఇడిపోతుంది.
ఫ్యాబ్రిక్ విడిపోతే తక్కువ వచ్చిన వేస్టే కదండి.
200 రూపాయలు తేడా అంటే మనకి 1030 రూపాయలు ఒకసారి తెప్పించాను. అది తెప్పించిన దాంట్లో సగం ఆల్రెడీ రిటర్న్ కూడా వస్తుంది నాకు.
అదే కదండి.
అంటే మనం ఇచ్చింది ఏదన్నా సరే ఇబ్బంది పడకూడదు, అలా ఉండాలి.
అబ్బా సార్, ట్రెడిషన్ అంతా కనిపిస్తుంది బార్డర్లో.
చాలా బాగుంటుందండి. ఇదిగోండి మేడం గారు, అందులో చూడండి డిజిటల్ డిజైన్స్ ఎంత క్లాసీగా ఉంటాయో.
ఓకే,
డిజైన్స్ కూడా చాలా సూపర్ ఐటమ్.
ఒక్క మహేశ్వరి సిల్క్ లోనే మనకి ఎక్కడ పడితే ఎక్కడైనా దొరుకుతున్నాయి, కానీ కలర్ కాంబినేషన్ చాలా ఉంటున్నాయి కదండి.
అంతేనండి, మెయిన్ అదేనండి
వాటిల్లో కూడా డిఫరెంట్ స్టైల్స్,
మేడం గారు. ఇందు మీద వర్క్ చేశారు, ఇది మిర్రర్ విత్ మిర్రర్, చాలా బాగుందండి.
mirror work, mirror work, PETA work కూడా చేశాడు చూడండి.
ఏమండి ఇది వచ్చి మనకు వర్లి అందులో.
వర్లీ అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క టైప్ లో వచ్చినట్టు వచ్చింది కలర్ కాంబినేషన్.
అవునండి, ఇది ఒక వెరైటీ అండి. అందులోనే ఏమండి మనకి ఈ టైప్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందమ్మా ఐటమ్.
ఓకే, మహేశ్వరిలో తక్కువ కలర్ కాంబినేషన్స్ ఇస్తాడండి. మామూలుగా రెడ్ బ్లాక్ ఎక్కువ ఇచ్చేస్తాయి, లేదంటే గ్రీన్ బ్లూ రెండు కలుస్తాయి. బట్ ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. వా,
ఇది ఒకటి చాలా బాగా సేల్ ఉంది మేడం గారు, ఎలిఫెంట్ డిజైన్.
ఎలిఫెంట్ డిజైనే కాదండి, ఈ కలరు ఈ బార్డర్, దీనికి ఏమైనా ఫ్యాన్ బేస్ ఉంటారు.
ఏమండి ఇది ఒకటి చూడండి మేడం గారు, ఇది కూడా చాలా top item, temple border అండి మేడం గారు.
Temple border
ఈ ఫుల్ డిజైన్ కి చాలా క్రేజ్ ఉందండి, ఈ ఫుల్ డిజైన్ కి చాలా క్రేజ్ ఉంది.
సార్. అదే ఒక్కసారి మాకు ఎట్టైనా ఓపెన్ చేసి చూపించవచ్చుగా మాకు.
ఇదిగోండి ఇదిరండి మేడం గారు, ఇంతకన్నా చూడండి సారీ వచ్చి ఇలా వస్తుందండి సారీ డిజైన్.
సూపర్ అసలు ఒకసారి చూడండి అసలు ఎంత క్లాసీగా ఉందో.
పళ్ళు డిజైన్ వచ్చి మనకి ఇది వచ్చింది మేడం పళ్ళు.
ఓకే
మన బ్లౌజ్ అంతా కూడా ఈ విధంగా ఉంది, బ్లౌజ్ చిన్న డిజైన్ వచ్చింది,
సూపర్.
చాలా బాగుందండి. ఇందులో మరో ఎన్నో వెరైటీస్ ఉన్నాయి. ఇంకో వెరైటీ చూపెడతాను, ఇది చూడండి. ఇది ఎవర్ గ్రీన్ అండి, ఈ కలర్ కాంబినేషన్ ఎవర్ గ్రీన్, చాలా సూపర్ సూపర్ అంటే సూపర్ సూపర్ మాట అండి.
ఎవర్ గ్రీన్ అన్నమాట చాలా చిన్నది సార్. మహేశ్వరి సిల్క్ లో ఒక్కొక్కసారి ఒక్కొక్క డిఫరెంట్ వెరైటీస్ తీసుకొస్తున్నారండి. అసలు ఎన్ని ఎన్ని డిఫరెంట్ వేరియేషన్స్ ఉన్నాయో చూడండి. మనం ఎప్పుడు ఒకే టైప్ చూసాం.
చాలా బాగుందండి ఈ ఐటమ్ కూడా. పళ్ళు కూడా చూడండి చాలా నీట్గా వచ్చింది ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చి దీనిది బ్లౌజ్ మనకి ఇలా చిన్న డిజైన్ వచ్చిందండి, చాలా డిఫరెంట్ ఉందండి ఈ ఐటమ్ కూడా. ఇందులో మరెన్నో రకాలు వచ్చినాయండి. అలాగే ఫ్యాన్సీలు వచ్చినాయి మేడం గారు. ఒక్కసారి ఒక ఫ్యాన్సీ ఓపెన్ చేసి చూపెడతాను. దీని కాస్ట్ వచ్చి 2500 లెస్ పోను 2250.
బడ్జెట్ ఫ్రెండ్లీలో మనకి ఫ్యాన్సీ శారీస్ చాలా మంది అడుగుతున్నారు సార్. అంటే కాటన్ మన గురించి ఆల్రెడీ తెలుసు కాబట్టి పర్టికులర్ గా ఇంట్రడక్షన్ అవసరం లేదు. బట్ ఫ్యాన్సీలో వచ్చిన కొత్త కలెక్షన్ అడుగుతున్నారు.
సూపర్ మేడం ఇది పళ్ళు వచ్చి ఇలా వస్తుంది. ఇది యాక్చువల్లీ రామాంగోలో వచ్చిన డిజైన్, రామాంగోలో వచ్చిందమ్మా.
అసలు ఆ వీవింగ్ కి ఇవ్వచ్చు సార్. ఓకే
దీని కాస్ట్ వచ్చి 4800 ఎంత అమ్మండి ఇది.
ఓకే, ఇప్పుడు ఎంతకి ఇస్తున్నారు?
ఇది ప్రస్తుతం 25, 2200 పడుతుంది, 22 అండి ఇది.
సూపర్ సూపర్.
ఇందులో చాలా వెరైటీస్,
Complete Banarasi weaving తోటి, అది కూడా చాలా డీటెయిల్డ్ వీవింగ్ వచ్చింది చూడండి ఎంత బాగుందో.
అవునండి చాలా వెరైటీ వచ్చిందండి. ఇందులో కూడా designs different different variety, colour combinations కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అన్నీ అండి. అన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ చాలా మంచి కలర్ కాంబినేషన్స్ రెండు వచ్చినాయండి.
ఇందులో బ్రైట్ చార్ట్ డార్క్ చార్ట్ కూడా ఉన్నాయి.
ఇందులోనే మరెన్నో వెరైటీస్ అండి. ఇప్పుడు చూడండి మరొకటి చెప్తాను. ఇది చూడండి మేడం గారు ఎంత బాగుందో.
పైతానీ బార్డర్ వీవింగ్
అవునండి, దీనికి వచ్చి 1707 రూపాయలు అండి. లెస్ పోను కేవలం 1500 అండి చీర. ఈ ప్రైస్కి ఈ ఐటమ్ చాలా మంచి వెరైటీ అండి, 1500కి.
1500.
ఇది పైతాని బోర్డు చాలా కలర్ యాక్చువల్లీ
పార్టీ వేర్ లో ప్రీమియం కైండ్ ఆఫ్ శారీస్ లా ఉన్నాయండి ఇవి. షైనింగ్ ఇంకా మీకు ఫోటోలో కరెక్ట్ గా తెలియట్లేదు అనిపిస్తుంది నాకు, బయట ఇంకా బాగున్నాయి.
చాలా చాలా బాగుందండి. ఐటమ్ కూడా చాలా ఫస్ట్ క్లాస్ అండి ఐటమ్. పళ్ళు కానీ దాని బ్లౌజ్ కూడా చూసారు కదా, ప్లెయిన్ ఇచ్చి బార్డర్ ఇచ్చాడండి, చాలా క్లాసీగా ఉందండి బ్లౌజ్.
మజంతా. అవును. ఓకే సార్, ఓకే.
ఏమండి
ఎంత పడుతుంది అన్నారు? 1500 పడుతుంది.
1500 పడుతుందండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. ఇందులో కూడా మీకు ఇదిగోండి మేడం గారు కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ మీకు చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అండి, చాలా బ్రైట్ కలర్ కాంబినేషన్స్, చాలా బాగుంది ఐటమ్.
బా, ఈ శారీ 1500 అంటే చూసుకోవాలి సార్. Next variety
మేడం ఈ వెరైటీ ఒకటి చూడండి, ఇది కూడా చాలా బాగుంది ఐటమ్. దీని కాస్ట్ వచ్చి 1750 రూపాయలు. మనం ఎంత అక్కడ చూపించు Ever green item, single colour అండి.
బెనారస్ ఫ్యాన్సీలో ever green item.
చాలా డీసెంట్గా ఉంది సారీ కూడా చూడండి ఒక్కసారి, చాలా డీసెంట్గా ఉంది సారీ. బ్లౌజ్ వచ్చి మనకి ఇలా ఈ విధంగా బుట్టాలు వచ్చిందండి, బ్లౌజ్కి బుట్టాలు వచ్చింది.
వీటికి పర్టికులర్ బ్లౌజ్ కూడా ఇచ్చుకోకలేదు సార్, మా ఇళ్లలో ఉండే కాంట్రాస్ట్ ఏది వేసేసినా సూట్ అయిపోతాయి.
ఏది వేసినా బాగానే ఉంటుందండి. అందులో కలర్ కాంబినేషన్స్ చూడండి, చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అండి. ఏ పీస్ కా పీసు చాలా మంచి కలర్ కాంబినేషన్.
అన్ని ట్రెండింగ్ రన్నింగ్ కలర్స్.
రేటు ఇది 1707 రూపాయలు లెస్ పోను 1500 అండి, 1500 ఎక్స్ట్రాడినరీ.
ఇది కూడా 1500.
ఇది కేవలం 1500 రూపాయలు అండి, చాలా ఎక్స్ట్రాడినరీ అండి.
హోల్సేల్లో కావాల్సిన మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. అంటే సింగిల్ పీస్ కావాలని తీసుకోండి, ఎవరో వద్దన్నారు కానీ, బట్ మినిమం లో మినిమం 2500 ఈజీగా సేల్ చేసుకోవచ్చు. అంత ప్రీమియం గా ఉంది జరీ అంతా కూడా.
మీకు ఇదొకటి పట్టు స్టైల్ అండి, ఇది కూడా చాలా బాగుంది.
పట్టు స్టైల్.
దీని కాస్ట్ చెప్తాను చూడండి, ఆశ్చర్యం అవుతుంది.
అవునా, ముందే ఊరిచ్చేస్తున్నారు.
దీనికి మనకు ఉండే వాళ్ళందరికీ కూడా ఇది 1753 రూపాయలు అండి, కేవలం 1500 పడుతుంది. ఒకసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి మేడం.
మనకి కంచి సాఫ్ట్ సిల్క్ శారీస్ ఎలా ఉంటాయో సేమ్ అదే ఫినిషింగ్ అండి.
సేమ్ అలాగే ఉంటుంది సారీ చూడండి ఎంత క్లాస్,
బా బార్డర్ కూడా ఎంత డిఫరెంట్ గా ఉంది సార్. బెంటెక్స్ చూసాము, కడి బార్డర్ చూసాం, బట్ డిజైన్ చాలా క్లాసీగా ఉంది.
చాలా డీసెంట్గా ఉంటుంది. దీంట్లో మనకి ఓపెన్ చేస్తున్నాను కదమ్మా, ఈ ఐటెంలోని ఇప్పుడు దాకా ఈ పండగ సీజన్లో చాలా బాగా అమ్మాయి. ఇది పైగా షాంపూ వాష్,
వాష్ చేసుకోవచ్చు సార్, ఇలాంటి వాటి కోసం ఎక్కువ మెయింటైన్ చేయగలరు.
దీనికి డ్రై వాష్లు పెట్టుబడులు అవి ఏమి ఉండవండి. చాలా సూపర్ అన్నమాట ఈ ప్రైస్కి ఈ ఐటమ్. ఏమండి ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి మేడం గారు, ఇందులో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
ఎక్సలెంట్. అంటే ఒక్కొక్కటి ఒక్కో డిజైన్, ఒక్కొక్కటి ఒక్కో బార్డర్ స్టైల్ సార్.
అవునండి, ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ మాట అండి. అంటే మీకు ఇది చూడండి మేడం, ఇదొక బార్డర్ డిజైన్ వచ్చింది, ఇదొక బార్డర్ డిజైన్ వచ్చింది, ఇదొక బార్డర్ డిజైన్ వచ్చింది. అన్ని అన్ని రకాలు మేడం గారు, అన్ని అన్ని రకాలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
ఓకే, స్కాలప్ డిజైన్స్, కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది సార్ ఇది.
చాలా మంచి వెరైటీ అండి. అండ్ మరి అవునండి,
లెహంగాస్ కూడా చాలా బాగుంటాయండి. 1500కి అసలు ఏం వస్తుందండి బాబు, 1500 రూపాయలు. వీటి మీద లెహంగాస్ అయినా లాంగ్ ఫ్రాక్స్ అయినా డిజైన్ చేయించుకోవచ్చు. చాలా చాలా ట్రెండీగా ఉంటాయి.
ఇది ఉప్పటి సాఫ్ట్వేర్ లాంటి డూప్లికేట్ అండి.
ఓకే
ఇది చాలా బాగుంది ఐటమ్. దీని కాస్ట్ వచ్చి 847. ఇది చాలా మెత్తగా ఉంటుంది. ఇందులో హాట్గా కూడా ఉంది. 400 రూపాయల కాడి నుంచి కూడా ఇందులో వెరైటీ తయారైందండి. కానీ మనం తీసుకున్నది అయితే ఇది తీసుకున్నాం 847, లెస్ పోని 720 రూపాయలు పడుద్ది.
ఓకే,
ఎందుకు అంత రేటు పడ్డది అంటే ఇది మెత్తదనం అండి, చాలా మెత్తదనం. మిగిలిన బెరుసుగా ఉంటాయి, ఇది అస్సలు బెరుసుగా ఉండదు.
మోడల్ మీరు రన్నింగ్ లో చూస్తుండొచ్చు, కానీ ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే చాలా డిఫరెన్స్ ఉంది.
అదండి మెయిన్ ఫ్యాబ్రిక్ అండి, మెయిన్ ఫ్యాబ్రిక్లోనే ఈ స్మూత్నెస్ వల్లే మనకు ఆ రేటు.
చాలా మంది చీరను పలానా చోట చూసాం, అది అక్కడ తక్కువ రేటు ఇక్కడ ఎక్కువ రేటు, ఇలా చాలా మంది ఒక్కొక్క షాప్ ని కంపేర్ చేస్తారు.
కంపారిజన్ చేస్తారు
చాలా రాంగ్. అది ఫ్యాబ్రిక్ పట్టుకుని చూసి అందులో వాడే నేతను చూసి చెప్పుకోవాలండి కాస్ట్ ఏదైనా.
అంతేనమ్మా. కాటన్ అయితే నూలు నెంబరు, దీన్ని అయితే స్మూత్నెస్. ఇది చూడండి మేడం పళ్ళు,
కొంచెం షోల్డర్ పైకి ఎక్కనివ్వండి.
సూపర్ సార్, అసలు ఎంత ట్రెండీగా ఉందో అసలు శారీ.
చాలా బాగుంటుంది. ఇందులో ఇది చాలా సాఫ్ట్ గా ఉంటుందండి.
కానీ రన్నింగ్ కూడా సార్, ఈ మోడల్ రెగ్యులర్ రన్నింగ్.
అండి ఇందులో మీకు హార్డ్ కూడా ఉందండి. 500 రూపాయలు, 480 ఆ రేట్లో కూడా ఉందండి. కానీ ఇది 720.
బట్ట స్మూత్నెస్ రాదు చూడండి ఎలా.
స్మూత్నెస్ గురించి నేను హెవీ క్వాలిటీ చూపించడం జరుగుతుంది మేడం.
ఓకే,
65 ఏమన్నా మేడం, ఇది ఒక టైప్ బ్రాస్ అండి. దీని కాస్ట్ వచ్చి మనకి 1365 రూపాయలు, లెస్ పోను 1180 రూపాయలు పడుతుంది. ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి మేడం.
500-600 రూపాయల శారీ అయినా సరే సింగిల్ శారీ మీకు ఖచ్చితంగా కొరియర్ చేస్తారండి. కాకపోతే కొరియర్ చార్జెస్ మాత్రం ఎక్స్ట్రా ఉంటాయి.
ఎక్స్ట్రా ఉంటుంది. సారీ ఎంత సాఫ్ట్నెస్ అంటే మనకి
బెనారస్ జార్జెట్ ఉంటుంది చూసారా, సేమ్ అదే శారీకి మనకి బ్రాసో ఫినిషింగ్ వస్తే ఎలా ఉంటుందో యాజ్ it is అలా ఉందండి శారీ.
క్వాలిటీ కూడా ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా అంత స్మూత్నెస్ ఉంటుందండి.
కానీ ఫ్యాబ్రిక్ కానీ
జార్జెట్ మీకు లక్ష్మీపతులు అయ్యి ఎలా ఉంటుందో ఆ ఫీల్ ఉంటుందండి.
జార్జెట్ అసలు కలర్ కూడా మంచి హాయిగా ఉంది సార్ కళ్ళకి.
చాలా బాగుంటుందండి ఐటమ్. ఇందులో దీని బ్లౌజ్ ప్యాటర్న్ బ్లౌజ్ అండి, డిజైన్ అది కూడా చూపెడతాను ఒకసారి.
మీకు కనిపించేదంతా డిజిటల్ ప్రింట్ కాదండి, బ్రాసో ఫినిషింగ్ అనమాట.
ఆ బ్రాసో అండి.
బ్రాసో వచ్చేసరికి మంచి క్లాస్ లుక్ వచ్చింది.
యా, ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అండి. అసలు చాలా ఎక్స్ట్రా.
బ్లౌజ్ కూడా బ్రోకేడ్ ఇచ్చారు చూసారా, అసలు చూడక్కర్లేదు అనమాట.
అవును, బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. చాలా వెరైటీ,
కలర్ కాంబినేషన్స్ కూడా అన్ని కూడా ఎలా అంటే యూనిక్ గా ఉన్నాయి.
చాలా డిఫరెంట్ అండి, చాలా డిఫరెంట్ వెరైటీ ఉంటుంది.
వైన్ లో లైట్ డార్క్ లావెండర్ షేడ్ అండి, మెంతి కలర్. అసలు అది ఏమనాలో, టమాటో కాదు, పింక్ కాదు, అదో కలర్. భలే ఉంది సార్ కలర్ మాత్రం.
అమ్మ
ఏంటి సార్ గొడౌన్స్ లో కూడా తీసుకొచ్చేసారు?
మేడం, యాక్చువల్లీ ఈ ఐటెం కింద లేదు, అందువల్ల నేను పైకి తీసుకురావడం జరిగిందండి. దీని కాస్ట్ చెప్తాను చూడండి మేడం. ఇది 741, లెస్ పోను కేవలం 650 రూపాయలు.
650.
650. సారీ చూడండి మేడం, అసలు సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. అండ్ ఆర్డినరీ వాష్, మళ్ళీ పైగా
మనకి చందేరి ఫినిషింగ్ లో ఉంది.
ఆర్డినరీ వాష్.
అసలు బార్డర్ చూడండి ఎంత క్లాసీగా ఉందో, యాంటిక్ వీవింగ్ తోటి జరి ఎంత క్లాసీగా ఉందో చూడండి.
పళ్ళు చూడండి మేడం, పళ్ళు ఎంత క్లాస్గా ఉంది, చాలా సూపర్ వెరైటీ ఐటమ్.
పళ్ళు గానీ కలర్ కాంబినేషన్ గానీ అసలు ఎక్సలెంట్ అనమాట.
డిజైన్ కూడా చాలా క్లాసు. ఇందులో మనకి 7 రంగులు వస్తాయండి, 7 కలర్స్ వస్తాయి. 741 లెస్ పోను 650 రూపాయలు అండి. 650 మేడం, 650.
ఓకే,
చాలా డీసెంట్గా ఉంది ఐటమ్ కూడా, చాలా టాప్ ఐటమ్. ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది, కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఫ్యాన్సీలో తక్కువలో పెట్టుబడి కావాలి అంటే ఇది సూపర్ ఐటమ్ మేడం. దీని కాస్ట్ చెప్తున్నాను చూడండి, 706 రూపాయలు లెస్ పోను 600 రూపాయలు మాత్రమే. 600 రూపాయలు. సారీ ఓపెన్ చేస్తాను ఒకసారి చూడండి. 600 రూపాయలకి ఎంత వర్త్ ఉందంటే సారీ అసలు ఎక్స్ట్రాడినరీ మాట.
పండక్కి పెట్టుబడులకు కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం మీరు హోల్సేల్ లో బల్క్ అయినా సరే లేదంటే సింగిల్ పీస్ అనేది ఇస్తారు.
ఆర్డినరీ
కానీ నేనైతే హోల్సేల్ లో తీసుకోమంటాను. ఈ కాస్ట్ కి హోల్సేల్ లో తీసుకుంటేనే మనకి మంచి మార్జిన్ తో లాభాలు తెచ్చుకోవచ్చు అండి. అసలు ఎంత బాగుంది అసలు.
తెచ్చుకోవచ్చండి, మంచి మార్జిన్స్.
పక్క
మేడం చాలా మంది ఇంకోటి అడుగుతున్నారమ్మా, ఏమంటే హోల్సేల్కి రీటైల్కి పెద్ద వేరియేషన్ కాటన్లో సెకండ్స్లో పెట్టలేదు అని మొన్న నాకు
సెకండ్స్ అని వాళ్ళే కదా.
యాక్చువల్లీ నేను పెద్దగా పెట్టనండి, ఎందువల్లంటే నాకు టర్న్ ఓవర్ వ్యాపారం అండి, నాదంతా కూడా టర్న్ ఓవర్ బిజినెస్. మీకు ఏది కావాలన్నా సరే సింగిల్ పీస్ కొరియర్ ఉంటుంది. ఎలాంటి వెరైటీస్ అలాంటి వెరైటీస్ కంటితో చూసుకోవాలమ్మా ఓన్లీ.
ఓకే ఓకే,
అందుకనే మీకు ఇచ్చే వీడియోలో నేను ఎంతసేపు కూడా క్లాసీ ఐటమ్ మాత్రమే ఇస్తానండి మీకు ఇచ్చేది.
అవును సార్, అవును.
మీరు చూడండి ఇప్పుడు దాకా పాత వీడియోలు కూడా అంతా కూడా క్లాసీ వెరైటీ ఉంటుంది. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ వస్తాయండి. 6 రంగులు వస్తాయండి, 6 కలిపి బండిల్ కింద వస్తుంది. అలా కాదు లూజ్ కావాలంటే లూజ్ చేస్తానండి. అలాగే ఇవన్నీ కూడా సిల్క్లు అండి.
ఓకే,
సిల్క్ల్లో మనకి లెనిన్స్ ఆ టైప్ మాట అండి. ఫ్యాబ్రిక్ ఇది చూడండి మేడం,
మనకి నార్మల్ గా భాను టెక్స్టైల్స్ అంటే కాటన్ ఒకటి అనుకుంటారు, ప్రతిసారి చెప్తున్నాము. డైలీ వేర్ ఇలాంటి రెగ్యులర్ సిల్క్ శారీ దగ్గర నుంచి సార్ మనకి సిల్క్ శారీ స్టార్టింగ్ ప్రైస్
అన్ని మనకు స్టార్టింగ్ ప్రైస్ 200 రూపాయలు మేడం. కానీ 6.5 కట్ వస్తుంది, 6.5 కట్ ఏదన్నా సరే 6.5 కట్.
200. ఎందుకు అంత గట్టిగా చెప్తున్నారో అది కూడా చెప్పండి.
ఎందువల్లంటే మార్కెట్ ఇప్పుడు తాడితోటలో ఉందనుకోండి, 5.5 కట్ పెట్టుకుని దాన్ని 165 రూపాయలు 170 రూపాయలు అమ్ముతారు.
అమ్ముతారండి.
మనకు అలా సెట్ అవ్వదు. మనకు వచ్చి కస్టమర్ ఏంటంటే ఫుల్ ఫ్లెడ్జ్గా నమ్మకొస్తాడు, ఉండాలి.
శారీ నెరవ కానీ లెంత్ కానీ విడత కానీ తగ్గడం అనేది ఛాన్సే లేదండి అసలు.
పైగా మనది mouth publicity, customer by customer వచ్చి షాప్ అండి ఇది. ఏదో క్రౌడ్తో రోడ్డు మీద వెళ్తూ వెళ్తూ మెయిన్ రోడ్ లాగా పక్క వచ్చి వాళ్ళు అంటే ఎవరు ఉండరు. మన దగ్గరికి వచ్చి వెళ్ళాలంటే వాళ్ళకి ఆటోకి వచ్చిలే పాపం 100 నుంచి 150 రూపాయలు ఈజీగా అవుద్ది.
ఖచ్చితంగా షాప్ లోపలికి ఉంటుందండి, అయినా కూడా ఇంత బిజినెస్ ఎలా చేయగలుగుతున్నారు అనేది సింపుల్ లాజిక్.
మనకు వస్తున్నారంటే కేవలం కస్టమర్ ఆ క్వాలిటీని చూసే వస్తున్నారు మేడం.
క్వాలిటీ చూస్తున్నారు సార్, మీ ఫర్మ్ కూడా నమ్ముతారు.
ఏమండి ఇంకోటి అండి, చాలా మంది ఎందుకని బాబు అంత కోప్పడిపోతున్నారు మేడం గారు.
80 years అంటే చిన్న విషయమా?
ఎప్పుడు కూడా నిక్కచ్చిగా ఉన్నవాడికి పౌరుషం ఎక్కువే ఉంటుందండి. ఎందువల్లంటే అదే మార్కెట్లో ఇప్పుడు నేను మార్కెట్కి వేస్తున్నాను, ఆ ప్రోడక్ట్ ఎంత అమ్ముతున్నారో నాకు తెలుసు, నేను ఇచ్చే రేటుకి దానికి అసలు సంపాదన ఉందమ్మా.
తప్పు చేయకపోయినా నింద మోయాలంటే కష్టమండి ఎవరైనా.
చాలా మంది ఇదేంటి అంటే కవర్ ఎక్స్ట్రా ఎవరా, బ్యాగ్ ఎక్స్ట్రా ఎవరా, లేదమ్మా నేను అసలు 10 ఏంటి 20 రూపాయలు పైన 50 రూపాయలు తగ్గించరా, పైన 50 కాదు తల్లి 10 రూపాయలు ఉన్నా తీసుకుంటాను, దానికి తగ్గ వర్త్ చేస్తాను నేను,
వర్తిస్తారు. ఇంకొకటి అండి, బేరాలు లేవని చెప్పడంలోనే కొంతమంది బ్రేక్ అయిపోతారు. వాళ్ళకి ఇంకొక డీటెయిల్ చెప్తున్నాం. ఆ శారీ బయట మీరు కంపేర్ చేసుకుని ఆ వర్త్కి వస్తుందా రాదా అంతే
అంతేనండి. నేను ఇప్పుడు 10% ఇచ్చాను అనుకోండి, ఆ 10% తీసాను పక్కనెట్టండి, అది కాదు, ఈ ప్రొడక్ట్ నేను మార్కెట్లో ఎంత కొనుక్కున్నాను అన్నది మీరు బయట చూసుకోండి. 30% వేరియేషన్ ఉంటుంది, గ్యారంటీ 30% వేరియేషన్ ఉంటుంది.
గ్యారంటీగా. అది కాటన్ శారీ అయినా సరే సిల్క్ శారీ అయినా సరే ఫ్యాన్సీలో మరీ గుర్తించేశారు.
సిల్క్ శారీ అనండి 20 to 30% చాలా ఎక్కువ తేడా వస్తుందండి ఫ్యాన్సీలు అయితే.
అది
మేము కాటన్ అయితే ఇంకా 10-20 వస్తుంది, కానీ ఫ్యాన్సీలు 50% పైన గ్యారంటీ
2000 2500 అమ్మే అన్ని కూడా 14, 15, 17 ఆ రేంజ్ లో వచ్చేస్తాయండి ఇక్కడ.
వచ్చేస్తుందండి, గ్యారంటీ పక్కా.
అదొకటే మీరు గమనించుకోవాలి.
ఏమండి మరెన్నో వెరైటీస్ చూస్తూ ఉండండి మేడం గారు. ఇందులో చూడండి మీకు ఫ్యాన్సీలో మీకు ఈ వెరైటీ కూడా పట్టు చీర టైప్ పెట్టుబడులకి ఇందాక చెప్పాను మీకు, కింద ఒకటి ఓపెన్ చేసి మెత్తగా ఉంటుందండి.
అవునవును,
దీని మీద తక్కువ కూడా ఉన్నాయి మేడం గారు అని. ఈ తక్కువలో చూడండి అసలు ఎంత క్లాస్గా ఉందంటే ఇది సారీ సూపర్ అంటే సూపర్ అండి. 459 రూపాయలు, 390 అండి ఈ చీర.
390
390కి వచ్చింది కదా పట్టు చీర అనేసరికి బరకగా గుచ్చుకోవడం అలాంటివి ఉండవండి.
ఉంటదేమో అనుకుంటారు, లేదండి అసలు
మెయిన్ భాను టెక్స్టైల్స్ ని ప్రిఫర్ చేయాలని చెప్పడం దీని ఒక్కదాని కోసం. చూడండి అసలు రింకులు కూడా పడట్లేదు, సమస్య లేదు.
అసలు సూపర్ అండి వెరైటీ, చాలా సూపర్.
ఇప్పుడు ఇది మనకి మీరు అన్నట్టు తాడితోట మార్కెట్ లో దొరుకుతుంది గ్యారంటీగా.
దొరుకుద్దండి,
తాడితోట అంటే ఏ మార్కెట్ లో దొరుకుద్ది, కాకపోతే గుచ్చుకుంటుంది, నిలబడద్ది చీర.
దొరుకుద్ది. మెయిన్ అది నిలబడద్ది, చీర నిలబడద్ది, మన దగ్గర నిలబడదండి.
ఇది నిలబడదండి, ఫ్లో
చాలా బాగుంటది, చాలా మెత్తగా ఉంటదండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటది మేడం గారు. సూపర్. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది, ఈ విధంగా ప్లెయిన్ వస్తుంది.
ప్లేన్ కూడా మనకి ఇన్విజిబుల్ గా లోపల ఉంది, సెల్ఫ్ డిజైన్ వచ్చింది.
అవునండి ఉంటదండి. సెల్ఫ్ డిజైన్ వస్తుంది మేడం. ఆ సెల్ఫ్ డిజైన్ ఇది కూడా చాలా బాగుంది ఐటమ్. ఇందులో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయండి మన దగ్గర
చూడండి, అంటే ఆ పట్టులో మీకు ఒక శారీ చూపించాం కదా, వాటిలో ఇవన్నీ వెరైటీస్. అంటే అన్ని ఒకే డిజైన్ ఉండవు, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్. చూడండి, నేను మీకు ఇక్కడ చూపించేది చాలా చాలా తక్కువ క్వాంటిటీ అండి, ఇంతకు మించిన క్వాంటిటీ ఉంటుంది. ఇది గొడౌన్స్ కూడా కాదు, పైనే ఉంటుంది. ఇవి కాకుండా ఇంకా వీళ్ళు స్టోర్ మెయింటైన్ చేస్తున్నారంటే ఏమండి ఒక్క మాట, 80 సంవత్సరాల ఫరంలో ఇంత వ్యాపారం చేయగలుగుతున్నారంటే ఎన్ని కంపేర్ చేసుకుని ఇక్కడ దాకా వచ్చుంటారో మనం కూడా అదే అర్థం చేసుకోవాలి. కాటన్ లో మాత్రం కొట్టిన వాడు ఎవడో లేడండి. దాంతో పాటు మనకి బడ్జెట్ లో ప్రీమియం పార్టీ వేర్ శారీస్ ఇవ్వాలన్నా కూడా ఇంకెవ్వరు కొట్టలేరు. ఆ ప్రైస్ కి బయట మీకు దొరకదు, సమస్య లేదు అసలు. పేరు కూడా
మేడం. ఇది చాలా డిఫరెంట్ అండి. మయూరి టిష్యూ అని కొత్తగా వచ్చింది ఐటమ్.
అసలు
ఇది 1177 రూపాయలండి.
పాపప్ బార్డర్ తోటి అవుట్ లైన్ అంతా కూడా మనకి ఇది మీకు కనిపిస్తుంది చూసారా, ఇది గ్లిటరీ అండి. అసలు ఎంత క్లాస్గా ఉందో చూడండి.
చాలా క్లాసీగా ఉంటుంది. 1177 మనకి.
1177 లెస్ పోను.
అవునండి, 1020 పడుతుందండి లెస్ పోను. సారీ ఓపెన్ చేస్తాను చూడండి మేడం. అసలు
మీరు శారీ ఓపెన్ చేస్తూ ఉండండి, నేను ఒక మాట చెప్తాను మా వాళ్ళకి.
చూడండి,
ఇవి boutique style designer sarees concept లో మనకి 1500 నుంచి 2000, 2500 వరకు కూడా అమ్మిన వాళ్ళు ఉన్నారండి. ఫ్యాబ్రిక్ చాలా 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 లైట్ వెయిట్ ఉంది, అసలు ప్రాణం లేదు, కానీ చాలా క్లాస్గా ఉంది.
చాలా సూపర్ అండి, అసలు చాలా సూపర్. అసలు డిజైన్ చూడండి, డిజైన్ కూడా ఎంత.
కంప్లీట్ టిష్యూ షైనింగ్ తో వస్తుందండి మీకు.
అవునండి, దీని బ్లౌజ్ కూడా చాలా బాగుంది మేడం గారు. ఇలాంటి డిజైనర్ వేర్ చాలా ఉంటుందండి వెరైటీ. ప్రస్తుతం నేను ఒక 2 డిజైన్లు చూపెడతాను చూడండి
సరే, ఆటోమేటిక్గా ఈ బ్లౌజ్ వేసేసరికి దానికి గ్రాండ్ లుక్ వచ్చేది.
మేడం. ఇది ఒక డిజైన్ అండి మేడం గారు.
కలర్స్ కూడా భలే ఉన్నాయండి.
అందులో కూడా
అసలు మన డస్టీలో కూడా డిఫరెంట్ కలర్స్,
చాలా బాగుంది. ఈ ఐటమ్ కూడా చాలా బాగుందండి. ఒక్కసారి చూడండి, ఇది కూడా ఓపెన్ చేస్తున్నాను, ఇది చూడండి.
చాలా లైట్ వెయిట్. కోటా శారీకి ఏమాత్రం తీసుకోనంత లైట్ వెయిట్,
అసలు వాస్తవం అండి అది. ఇది మీకు ఈ ఐటమ్ రావటం కూడా చాలా తక్కువ సరుకు వస్తుందమ్మా.
అసలు చాలా క్లాసీగా ఉంది
ఇందులో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దారండి. ఇదంతా కూడా మనకి ఏది కావాలన్నా సిల్క్లో కానీ, ఫ్యాన్సీలో కానీ, కాటన్లో కానీ, డిజిటల్ ప్రింట్స్లో కానీ చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయండి.
అసలు చూడండి ఒక్కసారి సార్. మన దగ్గర శారీస్ మాత్రమే కాకుండా ఇంకా చాలా ఉంటాయి కదా,
అవునండి మేడం గారు, నా దగ్గర చాలామంది
ఆ ఒక్క ముక్కలు చెప్పండి చెప్పండి చెప్పండి.
మేడం గారు చాలా మంది ఎక్స్పెక్ట్ చేస్తారు భాను టెక్స్టైల్స్ అంటే కాటన్. కాటనే కాదు మేడం గారు, నా దగ్గర వచ్చి చిన్నపిల్లలకి మనకి చిన్నపిల్లలకి వేసి Kids, cotton kids కానించి కాటన్ మాత్రమే, కాటన్ ఓన్లీ కాటన్ తీసుకొస్తానండి.
Cotton frocks. అన్ని కాటన్ కాదండి, ఓన్లీ పిల్లలకి ఫ్రాక్స్ మాత్రమే కాటన్.
అని పిల్లలకి అంతే ఫ్రాక్. అక్కడి నుంచి cotton, cotton sarees, silk sarees, daily use purpose, fancy different. అలాగే మనకి లుంగీలు, పంచులు, టవల్లో అన్ని వెరైటీస్ ఉంటాయి. అలా బెడ్షీట్స్ కూడా చాలా వెరైటీ ఉంటాయి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి.
నైటీస్.
అలా నైటీస్ ఉంటాయి, ఇన్నర్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ నేను ఏది పర్చేజ్ చేసినా క్యాష్ పర్చేజ్ చేస్తానండి. దాంట్లో వచ్చిన ఏ లెస్ ఉందో క్యాష్ లెస్ అది కస్టమర్లకి ఇచ్చేస్తానండి.
ఒకటి క్యాష్ పర్చేజ్, రెండు ఓన్ బిల్డింగ్, మెయింటెనెన్స్ free.
అంటే నేను ఎస్ అంత ఆ మెయిన్ మెయింటెనెన్స్ వల్లే నేను ఈ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నాను మేడం గారు.
ఖచ్చితంగా
చాలా మంది ఇంత తక్కువకి ఎలాగెత్తున్నారు అంటే ఏదో డిస్కౌంట్ ఇచ్చారు, ఆ డిస్కౌంట్ ఇచ్చారంటే డిస్కౌంట్లు చూడకండి, ఫైనల్ ప్రైస్ చూడండి. నా దగ్గర ఉన్న ఫైనల్ ప్రైస్ ఎంత, బయటకు ఉన్నది ఫైనల్ ప్రైస్ ఏదైనా సరే సర్వ్ క్వాలిటీ కంపేర్ చేసుకోండి.
ఫైనల్ ప్రైస్ చూడండి, దాంతోపాటు క్వాలిటీ కంపేర్ చేసుకోవాలి.
చాలా వెరైటీ ఇస్తాను, మరెన్నో వీడియోస్ మీ చేత చేస్తాను, చూస్తూ ఉండండి.
Thank you, thank you sir.
ఎంత అనుకుంటున్నారు మేడం? ఈ వెరైటీ ఒక మాట చెప్తున్నాను, ఈ వెరైటీ 529 రూపాయలు,
529
460, 460 లెస్.
లెస్ పోను.
ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి మేడం. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. లెనిన్ బేస్ అండి, చాలా సూపర్.
బొబ్బబ్బా సార్, బ్లౌజ్ ఇంకా బాగుంది. ఒకసారి మాకు బ్లౌజ్ చూపించండి ముందు.
చూపించేస్తానండి, అన్ని చూపించ చూడండి. సారీ ఎలాగుంది.
ఏమండి, డైలీ స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ ఆఫీసెస్ కానీ వెళ్ళే వాళ్ళకి
నేను మెయిన్ ఆ పర్పస్ అండి. మా సిస్టర్ టీచర్, ఒరే నాకు డైలీ యూజ్ పర్పస్, రోజువారీ వాష్, మెయింటెనెన్స్ జీరో ఉండాలిరా అంటే వారి గురించే మెయిన్ అండి. సారీ చూడండి ఇలాగ వేస్తున్నాను.
ఏమండి 400 ఎంత సార్ ఇది?
దాని బ్లౌజ్ చూడండి, 460 అండి.
460 రూపీస్కి ఒకసారి శారీ చూడండి. అంటే మీకు క్వాలిటీ కూడా అంటే శారీ అంటే డిజైన్ కనిపించవచ్చు, కలర్ కనిపించవచ్చు, 100% క్వాలిటీ.
క్వాలిటీ కూడా అలాగే ఉంటుందండి, ఎక్స్ట్రాడినరీ అండి.
బా,
సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసి దయచేసి పంపించండి. ప్రతి ఒక్కరు కూడా మీరు స్క్రీన్ మీద కనబడుతున్న రెండు నెంబర్లకి కూడా మీరు హాయ్ అని చెప్పి మీ పేరు ఊరు తప్పకుండా పంపించండి మేడం గారు.
ఇందులో కలర్స్ కావాలంటే చూపిస్తాం.
చాలా మంది హాయ్ అని పెట్టుతున్నారు, అలా కాదు. మీ పేరు ఊరు కొడితే నేను సేవ్ చేసుకుంటాను. అట్లీస్ట్ స్టేటస్లో చూడొచ్చు, మీరు ఇన్స్టాలో చూడొచ్చు, ఎక్కడన్నా చూడొచ్చు.
అవును,
మీ ముందు మీద నేను సేవ్ చేసుకోవాలి కదా.
మన స్టేటస్ చూడాలి అంటే వాళ్ళు సేవ్ చేసుకుంటేనే వాళ్ళ స్టేటస్ మనకు వస్తుందండి. అప్పుడే మాకు కొత్త వెరైటీస్ అన్ని కూడా స్టేటస్ లో రెగ్యులర్ గా పెడుతూనే ఉంటారు.
అవును మేడం, ఎస్ ఎస్, చాలా వెరైటీ ఉందండి, చాలా number of variety,
Bhanu textiles Insta page ను కూడా ఫాలో అవ్వండి. ఈయన విజృంభించేస్తుంటారు అందులో ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
చాలా వెరైటీ ఉంటుందండి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటుంది, చూస్తూ ఉండండి మేడం.
ఓకే, అసలు ఏమున్నాయండి బాబు, అసలు ఆ రేటుకి సూపర్, అసలు సూపర్ సూపర్. చూసారు కదండి శారీస్ ఎలా ఉన్నాయో. పార్టీ వేర్ శారీస్ కూడా మనకి మంచి బడ్జెట్లో మీరు హోల్సేల్ పర్పస్ తీసుకోవాలనుకున్నా, సింగిల్ శారీ కావాలనుకున్నా కూడా కొరియర్ చేస్తారు. ఏది ఏమైనా సరే క్వాలిటీ చాలా బాగుంటుంది. మెయిన్ ప్రైస్ అనేది చాలా చాలా అఫోర్డబుల్గా ఉంటుంది. ఇవి చూసారు, ఈ శారీస్ అన్నీ కూడా ప్రీమియం లెనిన్ కూడా ఎందుకు సాటరాదన్నంత బాగుందండి. ఫ్యాబ్రిక్ అంతా స్మూత్గా ఉంది. 460లో ఇంత క్వాలిటీ శారీస్ అండి. ఇవి ఒక్కటే కాదండి, ఫ్యాన్సీ శారీస్ అన్ని కూడా మంచి అఫోర్డబుల్ ప్రైసెస్లో ఉన్నాయి. ఎవరికైనా సరే ఆన్లైన్ కావాల్సిన కూడా స్క్రీన్ మీద నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. ఓన్లీ శారీస్ అని మాత్రమే కాదండి, మీకు అందరికీ కూడా ఉపయోగపడేటువంటి కంటెంట్ని రెగ్యులర్గా ఎక్కడ దొరుకుతుంది, ఏ ప్రైసెస్ దొరుకుతాయి, ఇవన్నీ కూడా కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తూ ఉంటాను. లేట్ చేయకుండా మన ఛానల్ని ఫాలో అయిపోండి.